నాకు చాలా పెయిన్ వస్తుందండి, తట్టుకోలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే Monitization పోయింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ sravansiriని. మీకు ఒక మంచి అప్డేట్తో వచ్చానమాట. అది మీకు మంచి, నాకైతే ఈరోజు ఒక బాధాకరం జరిగింది, అది యూట్యూబ్లోనే. సో మీకు షేర్ చేసుకుందామని మేము ముందుకు వచ్చాను. సో మొత్తం నేను చెప్పేదంతా ఫుల్ వీడియో విని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరూ చేయొద్దు. అది నేను తెలిసి చేశానో తెలియక చేశానో నాకే అర్థం కావట్లేదు. నాకు ఇప్పుడు దాకా ఒక్క ఇష్యూ రాలేదు యూట్యూబ్ నుంచి. ఫస్ట్ టైం 1 ఇయర్ అయింది నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి. 1 ఇయర్ నుంచి ఈరోజు వచ్చింది. చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినాయి కానీ అది నేను క్లియర్ చేసుకున్నాను. కానీ ఇది పెద్ద ఇష్యూ వచ్చింది. అది నేను ఎలా క్లియర్ చేసుకోవాలో అసలు ఏమీ అర్థం కావట్లేదు. నేను మార్నింగ్ లేవంగానే ఫస్ట్ దేవుడి ఫోటో చూసేదాన్ని. అలాంటిది యూట్యూబ్ పెట్టిన కాడి నుంచి వైట్ స్టూడియో ఓపెన్ చేసేదాన్ని అనమాట, ఏమన్నా కొత్తవి వచ్చినాయా లేవా అని. సో ఏమొచ్చిందంటే నాకు రీయూజ్ కంటెంట్ వచ్చిందండి. అది దేనివల్ల వచ్చిందో ఎందుకు వచ్చిందో నేను క్లియర్గా చెప్తాను. నాకు రీయూజ్ కంటెంట్ ఎందుకు వచ్చిందండి అంటే, నేను డ్యాన్స్ వీడియోస్ ఈ మధ్య అవి కట్ చేసి, అంటే కొంచెం పెద్ద పెద్ద యూట్యూబర్ వాళ్ళు చేసిన డ్యాన్స్ వీడియోస్ నేను కట్ చేసి నేను చేసిన డ్యాన్స్ వీడియోస్ ఎడిట్ చేసి పెట్టడం వల్ల వచ్చిందండి. అది క్లియర్గా మెన్షన్ చేశారు వాళ్ళే. కానీ అలా వచ్చింది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఫస్ట్ ఉడుకుడుకు రొట్టెలు అనే సాంగ్తో చేశాను, ఫ్రెష్ బేబీతో కొలాబ్ది. అది బాగా వ్యూస్ వచ్చినాయి అని చెప్పి ఇలా చేస్తే క్లిక్ అవుతానేమో అని ఒక్క ఆశతో చేశాను. అది నాకే దారితీస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అవి డిలీట్ చేసేసి మళ్ళీ వాళ్ళకి రిక్వెస్ట్ పెడితే Monitization అయిద్దని చెప్పారు, కానీ 3 months time పట్టిద్ది అన్నారు. సో ఇప్పుడు నేను 3 months వరకు ఏ వీడియో చేసినా, ఏ షార్ట్ వీడియో చేసినా ఫుల్ కానీ లాంగ్ కానీ దానికి Monitization అయితే అవ్వదని చెప్పేశారండి. సో ఇన్ని రోజులు నేను కష్టపడేదంతా ఒక్క రోజుకి మొత్తం ఫ్లాప్ అయిపోయింది అనిపించింది. పొద్దున్న ఎంతలా ఏడ్చానంటే మీకే తెలియాలి ఇప్పుడు నా మొహం చూస్తుంటే. సో వాయిస్ డల్గానే ఉండిద్ది, అలా అని చెప్పి ఫుల్ వీడియో చూడకుండా మాత్రం ఉండద్దు. సో దయచేసి ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చాలా యూస్ఫుల్ మాటలు అయితే నేను చెప్తున్నాను ఇప్పుడు. మీకు అవి యూజ్ అవ్వచ్చని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పెట్టినాక నన్ను చూసి చాలామంది కూడా పెట్టారనమాట. సో నన్ను చూసి పెడుతున్నారు అని ఒక్క కొంచెం హ్యాపీ అనిపించింది. బట్ ఈరోజు నేను ఎంత బాధపడుతున్నానో మీకు ఆ బాధ రాకూడదని చెప్తున్నాను. మీకు ఇంకా రావలేదేమో మెయిల్, కానీ నాకు ఈరోజు వచ్చింది. సో ఈ మెయిల్ మీకు రాకూడదు అనుకుంటే సో ప్లీజ్ ఈ వీడియో మొత్తం చూడండి.
యాక్చువల్లీ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, ప్రెషు బేబీది కానీ సాయి ప్రసన్న అక్కది ఉంది కదా, తను డ్యాన్స్ బాగా చేసిద్ది కదా, సో తన డ్యాన్స్ వీడియోస్ నేను కట్ చేసి నేను చేసిన డ్యాన్స్ వీడియోస్లో మొత్తం కట్ చేసుకొని ఎడిట్ చేసి ఒక పాట పెట్టాను. సో ఆ పాటకు నాకు 5 lakh views వచ్చినాయి అనమాట. సో అలానే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు నాకు ఇలా వచ్చేసరికి ఇంక మొత్తం డిలీట్ చేసేసానండి. కాబట్టి చూడండి, ఛానల్లోకి వెళ్ళి ఏ డ్యాన్స్ వీడియో ఉండదు, కొలాబ్ చేసింది మాత్రమే ఉండిద్ది. సో యూట్యూబ్ ఇచ్చిన రూల్ ఏంటంటే కొలాబ్ చేసిన వీడియోసే చేయాలి అండ్ కట్ వీడియోస్ కూడా చేయొచ్చు, కానీ సో వాళ్ళ డ్యాన్స్ వీడియో నా డ్యాన్స్ వీడియో ఎడిట్ చేసి మాత్రం పెట్టద్దు అని చెప్పేశారు. ఇంక ఈరోజు నుంచి పెట్టదలుచుకోలేదండి. కామెడీ వీడియోస్, కుకింగ్ వీడియోస్, నా ఓన్ డ్యాన్స్ వీడియోస్ అయితే పెడతాను. సో ప్లీజ్ నన్ను ఎలాగైనా సపోర్ట్ చేస్తూ ఉంటానని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు ఈ ఎలాగ పెట్టకూడదని చెప్తానమాట. ఇప్పుడు మనం వేరే వాళ్ళది డ్యాన్స్ వీడియోది ఆడియో ఉండిద్ది కదా, సో వాళ్ళది పెట్టచ్చు, కానీ పక్కన టైటిల్ లోగో మాత్రం మన ఛానల్ లోగో పడకూడదు, వాళ్ళదే పడాలి. అలా అయితేనే రీయూజ్ కంటెంట్ రాదంటండి. నేను చాలా ఛానల్స్లో విన్నాను. అండ్ మాధురి టెక్ వరల్డ్ అక్క మీకు తెలుసు కదా, తను కూడా చాలా చెప్పారనమాట ఇష్యూస్ అవన్నీ. తన ఛానల్లోకి వెళ్ళి నేను తెలుసుకొని చెప్తున్నాను. సో నాకు ఆ అక్క చెప్పడం వల్ల తెలిసిందనమాట. అంటే అక్క నేను డైరెక్ట్గా చెప్పలేదు, వీడియోస్ చెప్పింది కాబట్టి నేను తెలుసుకున్నాను. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా అక్క సాల్వ్ చేసిద్ది. ఇప్పుడు నా Monitization పోయిందండి. నేను చేసిన మిస్టేక్ మీరు ఎప్పుడూ చేయొద్దని చెప్తున్నాను. యూజ్ the sound అని వచ్చింది కదండి కింద, మనం ఏమైనా షార్ట్ వీడియోస్ చేసేటప్పుడు యూజ్ the sound అని వచ్చినప్పుడు వాళ్ళ టైటిలే అంటే వాళ్ళ ఛానల్ లోగోనే మన కింద పడాలి. అలా అయితేనే రీకంటెంట్ యూజ్ అని రాదనమాట. ఒకవేళ వాళ్ళ యూజ్ చేసింది మనం ఆడియో పెట్టుకొని మనం సేవ్ చేసుకొని మళ్ళీ అప్లోడ్ చేసామనుకోండి, అప్పుడు మన ఛానల్ లోగోనే పడుద్ది కదా, అలా అయితే రీకంటెంట్ యూజ్ అని పడిద్దండి. ఆ మిస్టేక్ చేయొద్దు. ఇది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి మొన్న రీసెంట్గా మా సిస్టర్ మ్యారేజ్ వీడియోస్ పెట్టాను కదండి, హల్దీవి కానీ మ్యారేజ్వి కానీ, అవి నేను వాళ్ళు చేస్తున్న సందర్భం బట్టి నేను మ్యూజిక్ యాడ్ చేశాను కదా, అలా కూడా చేయకూడదండి. ఎందుకంటే ఇప్పుడు మనం మ్యూజిక్ యాడ్ చేస్తే దానికి తగ్గట్టుగా మనం చెయ్యాలే కానీ ఒక వీడియో ఉంది దానికి మ్యూజిక్ పెట్టేస్తే వ్యూస్ వస్తాయని చెప్పేసి పెట్టేస్తూ ఉంటాం మనము. అలా ఎప్పటికీ చేయకూడదండి. ఎందుకంటే కంటెంట్ని బట్టి మ్యూజిక్ యాడ్ చేయాలి, లేకపోతే మనకి మళ్ళీ రీయూజ్ అనే వచ్చిద్దండి. ఇది నెంబర్ 2. ఇంకోటి, ఇప్పుడు మ్యారేజ్ వీడియోస్ ఉంటాయి కదండి, షార్ట్ వీడియోస్ మీరు పెట్టాలనుకుంటే మీరు చేసిన వీడియోకి కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చి ఆ తర్వాత ఒక 10 సెకండ్స్ మ్యూజిక్ పెట్టుకున్నా అప్పుడైతే కాపీరైట్ కానీ ఎలాంటి కంటెంట్ రీయూజ్డ్ కానీ ఏం పడదండి.
ఇది థర్డ్ టిప్ వచ్చేసి, మనం తీసిన వీడియోనే మనం డైరెక్ట్గా అప్లోడ్ చేయకూడదండి. అంటే ముందుగానే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తూ ఉన్న వీడియో ఉంటుంది కదా, అది మనం డైరెక్ట్గా అప్లోడ్ చేయకూడదు. మళ్ళీ మనం ఎడిట్ చేసుకొని అప్పుడు వాయిస్ ఇచ్చి ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను మా అబ్బాయిది వాడు రైమ్ చెప్తున్నాడు, వాళ్ళ మేడం నాకు పంపించదని చెప్పి డైరెక్ట్గా పెట్టేశాను ఫుల్ వీడియోలో. సో అది కూడా రీకనెక్ట్ అనే వచ్చిందండి నాకు. ఇది థర్డ్ అనమాట. అందుకని మీకు చెప్తున్నాను, మీకు యూస్ఫుల్ అయిద్దని. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. మీకు నచ్చితే ప్లీజ్ ఇక్కడ దాకా చూసినందుకు లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫోర్త్ టిప్ వచ్చేసి, ఇప్పుడు మనం తీసిన వీడియో తీసినట్టు పెట్టకుండా కొంచెం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏం యాడ్ చేయకుండా వాయిస్ ఓవర్ ఇవ్వండి. మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి ఇచ్చి విసుగు వస్తే ఏమన్నా చెప్పాలనుకుంటే అప్పుడు ఒక 5 సెకండ్స్ కానీ 10 సెకండ్స్ కానీ మ్యూజిక్ యాడ్ చేయొచ్చు. ఆ తర్వాత దాని టాపిక్ని బట్టి మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉండాలండి. అలా అని చెప్పి మ్యూజిక్ అయితే ఎక్కువ యాడ్ చేయకూడదు, మళ్ళీ కాపీరైట్ పడిద్ది. ఇది ఫోర్త్ టిప్ అనమాట. మీకు డౌట్ రావచ్చు, మీకు Monitization అయిపోయింది కదా, అయినా ఇప్పుడు మళ్ళీ ఎందుకు Monitization పోయింది అని అడుగుతారేమో. దానికి నేను రీజన్ చెప్తాను. ఎందుకంటే నేను రీయూజ్డ్ కంటెంట్ చేశానంట, యూట్యూబ్ వాళ్ళు నాకు మెయిల్ పంపించారు కాబట్టి నా Monitization పోయింది. ఒక ఈమెయిల్ అయితే వచ్చిందండి. ఇది మళ్ళీ నాకు Monitization రావాలి అంటే 3 months time పట్టిద్దంట. సో వాళ్ళు డిలీట్ చేయమన్న వీడియోస్ నేను డిలీట్ చేసేసాను. బట్ చూద్దాము, హోపింగ్ ఫర్ బెస్ట్ నేనైతే. ఇంకోటి, మనం ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తాం కదా, అది డైరెక్ట్గా సేవ్ చేస్తే మాత్రం మీకు పైన లోగో అయితే పడదు మీ ఇన్స్టాగ్రామ్ టైటిల్. మీరు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి ఆ వీడియో సేవ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా పడిద్ది అనమాట. అలా కూడా పెట్టకూడదండి ఇన్స్టాగ్రామ్ రీల్స్ మాత్రం. మీరు డైరెక్ట్గా సేవ్ చేయండి రీల్ చేయంగానే, అప్పుడు యూట్యూబ్లో ఉన్న మ్యూజిక్కి యాడ్ చేయండి. అంతేగాని ఇన్స్టాగ్రామ్ రీల్స్ మాత్రం పోస్ట్ చేయొద్దు, అలా కూడా రీయూజ్ కంటెంటే వచ్చిద్దండి. నేను రీసెంట్గా మా బాబుతో ఒక వీడియో చేశాను కదండి, గోంగూర రోటి పచ్చడి వీడియో. అది నేను ఏం చేశానంటే నాకు యూట్యూబ్లో దొరకలేదు, ఇన్స్టాగ్రామ్లో దొరికింది. అయితే నేను ఏం చేశానంటే ఇన్స్టాగ్రామ్లోది రీల్ చేసి నేను డైరెక్ట్గా సేవ్ చేసుకున్నాను, కానీ పోస్ట్ చేయలేదు ఇంకా ఇన్స్టాగ్రామ్లో. అది నేను పెట్టేశాను. ఇప్పుడు ఏమైందంటే వాయిస్ వచ్చేసి సుమక్కది వచ్చింది కదా, నా లోగో ఏమో నాది వచ్చింది, అందుకని రీకంటెంట్ పడిందండి. ఇలా పెట్టద్దు, వాయిస్ వేరే వాళ్ళది ఇచ్చుకున్నప్పుడు వాళ్ళదే లోగో పెట్టండి, కానీ మన లోగో మాత్రం పెట్టకూడదు. అలా పెడితే ఖచ్చితంగా రీయూజ్ అనే వచ్చిద్దండి. మీరు యూట్యూబ్లో ఎన్ని కట్ వీడియోస్ చేసుకున్నా, ఎన్ని కొలాబ్ చేసుకున్నా యూట్యూబ్ ఏమీ అందు, కానీ ఇలా చేస్తేనే వస్తుందని చెప్పిందనమాట. నాకు తెలిసిన నేను చెప్పాను. ఇలాంటి మిస్టేక్ నేను లైఫ్లో ఎప్పుడూ చేయను. ఇంక నేను మార్నింగ్ డిసైడ్ చేసుకున్నాను అనమాట, ఇది తీసేసి కుకింగ్ ఛానల్ పెడదాం అనిపించింది. ఇక్కడ దాకా వచ్చి ఇంతమంది సపోర్ట్ చేసినప్పుడు ఎందుకు తీసేయాలి, దీన్నే రన్ చేసుకుంటాను అనిపించింది అనమాట. సో మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
టిప్ చెప్పానని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లేదు ఇలాంటివన్నీ చేశాను, ఇలాంటివన్నీ నాకు కామెంట్ చేయండి. చేసుకో అయితే చెప్తున్నా, పొద్దున్నేసిన లేను. మా బాబుని స్కూల్కి పంపించడానికి కూడా నాకు ఓపిక లేకుండా పోయిందనమాట. ఇంకా వాడికి స్కూల్ ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి నేను అతికి రెడీ చేసి ఈరోజు మీరు నమ్మరు, మా మమ్మీనే చేసింది వంట ఈరోజు వస్తాను అని చెప్పి, కానీ ఈరోజు మమ్మీనే చేశారని నా పరిస్థితి. మార్నింగ్ ఓపెన్ చేసి చూస్తాను, అయ్యారా రెవెన్యూ ఎంత వచ్చింది, ఏమైనా ప్రాబ్లం ఉందా అని. అలాగే ఈరోజు లేచి చూసేసి ఎవరైనా రాగానే ఇంకా చూడండి, అసలు పొద్దున్నే 5:47కి, నేను రోజు 6 మెలకు వచ్చింది, 5:47కి మెలకు వచ్చి చూడంగా నాకు ఎలా అనిపించింది అంటే కళ్ళలో నీళ్ళే ఆగలేదు. నేను ఏడుస్తూ ఉంటే మా మమ్మీ చూసి మళ్ళీ బాధపడతారని చెప్పి నేను కంట్రోల్ చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్కి ఫోన్ చేస్తే మాత్రం బాగా సపోర్ట్ చేశారనమాట. యాక్చువల్లీ మా హస్బెండ్ ఇప్పుడు ఇక్కడ లేరు, తను బ్యాంక్ పని మీద హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళారు. ఇంకా ఫోన్ చేస్తే పోయింది మానిటేషనే కదా, ఎందుకు ఏడుస్తున్నావు, మళ్ళీ తిరిగి వచ్చింది, దానికోసం ఏడవాలా నువ్వేమన్నా అని చెప్పి నన్ను సపోర్ట్ చేశారనమాట. ఆయన కూడా బాధ ఉండిద్ది కానీ బయట ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను బాగా సపోర్ట్ చేశారండి. ఎందుకు ఏడుస్తావు, దీనికి కూడా ఏడవాలా, నీకు ఇంకా ఏమైనా రెవెన్యూ వస్తుందా, లేదు కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసావు, ఇంట్లోనే ఇలా అయ్యింది, మళ్ళీ Monitization తిరిగి వచ్చిద్ది, వెయిట్ చేద్దాము, దానికోసం నువ్వెందుకు ఏడ్చేది అని చెప్పి సపోర్ట్ చేస్తే ఇంక నేను కామ్ డౌన్ అయ్యానండి. మళ్ళీ నాకు భయం వేసింది అనమాట, ఇలా అయినందుకు మా ఆయన నన్ను తిడతారేమో అని భయం వేసింది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే రెవెన్యూ స్టార్ట్ అవుతుంది, ఇంకా దగ్గర పడలేదు, జస్ట్ ఒక $30 దాకా వచ్చినాయి అండి, అంతే. $30 to $35 దాకా వచ్చినాయి. ఇప్పుడు అవన్నీ పోతాయేమో అని భయం వేసింది. బట్ నేను చాలా టెక్ ఛానల్స్ చూశాను, వాళ్ళు చెప్పిన దాంట్లో ఏంటి అంటే రీయూజ్ కంటెంట్ వచ్చి Monitization పోతే ఆ రెవెన్యూ మొత్తం యాడ్సెన్స్లో అలానే ఉండిద్ది, ఎక్కడికి పోదని మాత్రం వచ్చింది. ఇంకా చాలా సంతోషించాను అనమాట. ఎందుకంటే 1 ఇయర్ నుంచి కష్టపడితే నాకు అంత వచ్చింది కాబట్టి. సో నేను డైజెస్ట్ చేసుకోలేకపోయాను ఆ విషయాన్ని. ఇంకా అది చూశాక కొంచెం కామ్ డౌన్ అయ్యాను. బట్ ఈ 3 మంత్స్ వరకు Monitization అవ్వకపోతే ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. ఈ 3 మంత్స్ లోపల ఏ వీడియో అయినా వైరల్ అవ్వచ్చు, ఇదే అవ్వచ్చు, ఈ వీడియోనే అవ్వచ్చు, నేను చెప్పిన వీడియోనే అవ్వచ్చు. ఇప్పుడు ఈ Monitization వీడియో అయితే ఒకవేళ దానికి రెవెన్యూ రాకపోతే నా పరిస్థితి, ఎందుకంటే పెద్ద పెద్ద వీడియోస్ కదా. ఒకవేళ షార్ట్ వీడియోస్ నేను ఓన్ కంటెంట్తో చేసినా అవి వైరల్ అవుతే దానికి రెవెన్యూ రాదు 3 మంత్స్ వరకు. సో నేను చేసిన మిస్టేక్ వల్ల ఇప్పుడు 3 మంత్స్ బాధపడాలా అని ఆలోచిస్తున్నానండి. నేను డిలీట్ చేసిన వీడియోస్కి వ్యూస్ అన్నీ పోతాయండి. ఆ డిలీట్ చేసిన వ్యూస్ పోతున్నా కూడా నాకు మనసు ఎలానో అనిపించింది అన్నమాట పొద్దున్న డిలీట్ చేస్తుంటే. సో ఒక పక్క డిలీట్ చేసిన వీడియోస్కి వ్యూస్ పోయినాయి, ఇంకో పక్క 3 నెలలు Monitization పోయింది.
ఎటొచ్చినా నాకే వచ్చినట్టు అలా ఉంది నా పరిస్థితి మాత్రం. అసలు మొన్ననే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యానండి, ఎందుకంటే హైదరాబాద్లో ఈవెంట్కి వెళ్ళి వచ్చాను, మీరు చూశారు. చాలా వరకు నాకు మంచి మెసేజెస్ పెట్టారనమాట, మంచి కామెంట్స్ కూడా పెట్టారు, కంగ్రాచులేషన్స్ అక్క, కంగ్రాచులేషన్స్ సిస్టర్ అని చెప్పేసి. మాధురి టెక్ వరల్డ్ అక్క కూడా నా వీడియో చూసి చాలా బాగుంది వీడియో, మీరు మంచిగా ధైర్యంగా వెళ్ళి వీడియో తీశారు, అందరితో బాగా మాట్లాడారు అని చెప్పి నన్ను అప్రిషియేట్ కూడా చేశారు ఆ అక్క మాత్రం. సో నేను అక్క కామెంట్గా పిన్ కూడా చేశాను, కానీ మీ వీడియోకి వెళ్ళి చూడొచ్చు, నేను పైన లింక్ ఇస్తానండి. సో మొన్ననే ఒక మంచి హ్యాపీయెస్ట్ మూమెంట్ జరిగింది అని అనే లోపలే ఇప్పుడు ఒక బ్యాడ్ మూమెంట్ నాకు జరిగిందనమాట. సో నేను కొంచెం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఇలాంటి సిచ్యువేషన్ నాకు నా ఫ్రెండ్స్కి ఎవ్వరికీ రాకూడదు, నాకు తెలిసిన వాళ్ళకని చెప్పి మీకోసమే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీరు లైక్ చేసి ఇంకో 10 మందికి వెళ్ళేలాగా చేయాలి, ఎందుకంటే ఈ యూస్ఫుల్ టిప్స్ వేరే వాళ్ళకి కూడా చూసి వాళ్ళు కూడా కొంచెం తెలుసుకుంటారేమో అనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. సో మీరు ఇక్కడ దాకా వచ్చి చూసినందుకు ప్లీజ్ ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి.